నిలబెడతాను.
అవు.
ఎందుకు?
ఎవరికే కానీ టచ్లోకి రాలే.
ఇప్పుడు చూడు, ఆ పిల్లోళ్ళు చిన్న పిల్లోళ్ళు, ఆ పిల్లోళ్ళు ఏదన్నా అవుతే ఎవరు ఇదయ్యేది?
చిన్న పిల్లలు
టచ్లోకి ఎవరికే కానీ టచ్లో లేడు.
లేడు మనకి.
అక్కడ పోయిన తర్వాత
వాళ్ళంతా ఏం కావాలి చెప్పు ఇప్పుడు?
అదే మన మన మర్యాద మర్యాదలు పోతాను.
కొంత టచ్లో ఉన్నా కూడా మేము ఇట్లా జరక్కోకుండా చూసుకుంటాము.
కాదు నారాయణ స్వామి,
ఆడ నిలబెట్టి నన్ను నిలబెట్టి మేము నిలబెట్టింటే మర్యాదలు ఎవరు పోతుందా? పార్టీకి పోతుందా?
కాదు నారాయణ స్వామి, ఆడ
ఇప్పుడు దైవ బలం ఉంది కాబట్టి నువ్వు పిల్లల బలము దైవ బలం ఉంది కాబట్టి నువ్వు రిటర్న్లో ఉన్నావు.
బంద్.
కూలి చేసుకొని బతకచ్చు.
ఇప్పుడు ఏం చేసినా కానీ శాంతంగా స ఇంతమంది ఉన్నాము మేమంతా కలిసి ఏదన్నా కానీ సమస్య ఉంటే కన్నా అదోనా ఇది పరిస్థితి ఇది అని దానికి ఒక సొల్యూషన్ ఆలోచించి పార్టీలో ఎట్లా పోవాలా అనేసి అది పెద్దలు మురళన్న కానీ ఇప్పుడు సీనియర్లలో లింగ రామలింగ కానీ మన లింగారెడ్డి గారు కానీ మన గో వెంకటేష్ కానీ అంతా ఉన్నారు కదా.
ఇప్పుడు వాళ్ళంతా ఏం కావాలి చెప్పు?
మా మార్కెట్ నుంచి వచ్చినారు, అదే పనికి మన గోపా అందరూ కలిసి ముందు పోతే సరిపోతుంది.
అన్నా లింగారెడ్డనా?
అంతేగాని ఆయన చేయలేదు అనేది దేశానికి కాదు, మొత్తం దేశానికి తెలుసు, ఈ ఊరికే కాదు. ఎవరిని దగ్గర తీస్తున్నారు ఎవరిని పెడుతున్నారు అనేది నేను చెప్పేది నీకు అర్థమై ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పిన వెంకట్ చాలా ఆలోచిస్తున్నావు నువ్వు, దీని గురించి పట్టించుకోవద్దు, ఏమీ రాదు నీకు, ఏమీ చేయరు అని చెప్తే లేదు నాకు ప్రయత్నిస్తాను అన్నావు నువ్వు. నీకు నాకు సంభాషణ జరిగింది డైరెక్ట్, ఏం రాదు ఇక్కడ ఏం జరగదు అని. ఎందుకంటే నేను బాధ్యున్నే, నేను బాధ్యుణ్ణి కాదా?
మొన్న రెండు కోట్లు.
ఆయన పెద్ద బాధ రెండు కోట్ల ప్రాఫిట్ ఒకే తూరి పద్దినాల్లో.
అది ఎలక్షన్లో, అది కాక మళ్ళీ ఎలక్షన్లో ఒక డివిజన్ ఇది తీసుకొని ఎట్లా ఎంత పెట్టించేది?
కాదు లింగాడేనా మురళీనా?
ఇదంతా ఏం కదా.
ఇప్పుడు ఎస్సీలో గతంలో నేను తీసుకున్నాను, నేను నాకు కూడా ఏం చేసింది లేదు ఇంతవరకు కూడా. లింగాడైనా మురళీనా మీరు కూడా ఇప్పుడు ఎంపీఎస్ది కొంచెం బాధ్యత తీసుకొని ఎంపీ దగ్గర తీసుకెళ్ళాను. కనీసం ఇప్పుడు మాకున్న పరిస్థితుల్లో ఇప్పుడు మా సంఘాలలో మాకు నిలబడుతున్నారు.
ఎంపీ కన్నెదురుగానే కదా, ఇంటికాడ ఉన్నాడు కదా.
మా సంఘాలలో లేకుంటే మా పరిస్థితి ఏంటన్నా ఈరోజు
మాట్లాడు,
కాదు ఎంపీ కాదు, ఎంపీ ఎంపీ గారు ఖచ్చితంగా
మాట్లాడేది కాదన్నా.
తీసుకోదాం, ఇక్కడ కాదు పెద్ద.
వస్తారు. ఎంపీ గారి విషయం దీని మీద ఎంపీ గారు వస్తారు. సాయంత్రమో రేపో ఎంపీ గారు వస్తారు.
నేనేమంటున్నానంటే మీరు పార్టీ దృష్టికి, మీరు రాష్ట్ర కార్యదర్శులుగా మీరు ఉన్నారు కాబట్టి పార్టీ
ఎంపీ ఉన్నాడు.
వచ్చాడు.
దృష్టికి తీసుకెళ్ళేది కొంచెం సీరియస్గా తీసుకోండి. ఇప్పుడు స్థానికాన్ని పట్టించుకోలేదు, ఆత్మహత్యలో మాకు శరణమా? ఆత్మహత్యలో మాకు శరణమా?
వీళ్ళిద్దరు మళ్ళీ ఇంకో ఎస్ ఇంకోడు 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 రిపీట్ అవుతుంది ఇది.
దానికి ఇప్పుడు మా సంఘాలు కాబట్టి గట్టిగా వాయిస్ వినిపిస్తుంది. అలా లేని పరిస్థితుల పరిస్థితి ఏంటన్నా బయట చెప్పుకోలేకున్నారు.
కాదన్నా, ప్రాణాల మీదకి
లింగాడైనా కొంచెం సీరియస్ తీసుకోలేకుంటే కన్నా ఖచ్చితంగా దీని విషయంలో మేము మా సంఘాలు కూడా కార్యాచరణ ప్రకటిస్తామంటున్నారు.
ఏందో చెప్పు.
ఏదో ఒకటి దీన్ని మాకు న్యాయం చేయండి మీరు.
ఇదే వార్డుకి ఇన్ఛార్జు, ఇదే వార్డులో ఎలక్షన్లు చేసినాం, ఇదే వార్డుకి ఓట్లు వేయించినాం, ఇంటింటికి తిరిగినాము.
కాదన్నా, ప్రాణాల మీదకి వస్తే తప్ప స్పందించరు కదన్నా
ఇంత చేసి కార్పొరేటర్ అభ్యర్థిగా నిలబడి ఇంత కష్టపడి.
ఆ?
ఉండన్నా.
ఎవరు స్పందించారు? ఉండండి, ఎవరు స్పందించలేదు?
పైన మనకి.
అవును, నువ్వు పైన తీసుకోవడానికి ఒక వే ఉంటుంది.
వేదిక తీసుకోవాలి.
వే ఉంటుంది, వేదిక
వే ఒక వేదిక
వే
పెట్టుకోవాలా.
తీసుకురావాలి.
ఎంపీ గారు ఎమ్మెల్యే ఇన్లే, ఎంపీ గారు ఉన్నారు,
ఒక వేదిక తయారు చేయాలి నువ్వు.
ఇప్పుడు ఒక వేదిక
ఆ, అది కూడా
ఎంపీ గారు దగ్గర పోతాను.
ఉండాలి.
కాలే, నువ్వు బయటకు వచ్చి ఒక వేదిక తయారు చేసుకొని పోవాలా.
లేదు, ఎంపీ దగ్గరికి పోతే ఓ రాజకీయము, ఎమ్మెల్యే దగ్గరికి వస్తే ఓ రాజకీయం.
ఆ.
ఏడ సచ్చేది మనం ముందా?
ఉమ్, అది కూడా ఉందిలే.
లేదులేండి, ఎమ్మెల్యే గారు ఇది ఎంపీ గారిది ఏమీ అర్బన్లో జరపడం లేదు.
కాదన్నా, కాదన్నా. ఇప్పుడు ఎంపీ దగ్గర పోతే వీనికి మంట, ఆ? వీని దగ్గరకు పోతే వానికి మంట అనేసి లేని పోనివన్నీ పెట్టి కుటికిలు మినిగిలు ఇస్తున్నారు. అసలు సచ్చి ఉంది అదే. ఆడికి వస్తే ఇద్దో ఆడికి పోయినారని ఫోటోలు తీసి ఇది పంపించేది, ఈడికి వచ్చినారని ఈడి నుంచి ఆడికి ఫోటోలు తీసి పంపించేది. అంతా మనం ఒక పార్టీనే కదా, ఒక కుటుంబంతోనే మనం ఉండేది. ఏమైనా జెండాలు మారుతున్నామా లేకపోతే వ్యక్తిని మారుతున్నామా? ఏదీ లేదు కదా. అయినా ఏంది ఈ కుళ్ళు రాజకీయాలు అని
దాని నువ్వు మాట్లాడి గట్టిగా చెప్పను పార్టీ లింగారెడ్డికి నువ్వు
ఏనా
నేను చెప్తా.
ఎంపీ చెప్పు.
కాదు రెడ్డి, అదే కదా, మనం ఒకే గూటి కిందే
అన్న మాట్లాడు.
ఖచ్చితంగా మాట్లాడితే నా రోజులు వెంకటేష్.
ఉన్నాము, ఒకే జెండానే పట్టుకొని వస్తున్నాము.